హలో, బాగున్నారండి? ఇవాళ ఎర్రటిగా ఉంటున్నానమ్మా. పొయ్యి వెలిగించిన చూడండి, చూసి దాంట్లో అది ఏమైందంటే కాజ్యాలు లివర్లో లివర్ తెచ్చాడమ్మా మా అబ్బాయి. ఆ లివర్లు ఏం చేశాను తెలుసా? ఇగో శుభ్రంగా పసుపు ఉప్పు వేసి నాలుగైదు చేపలు కడిగి లివర్లన్నీ కోసి చూసా ఎట్లా ఊగుతుందో, దాని అంతకు అదే ఊగుతుంది. అది తేడా వచ్చేసింది. ఈ లివర్లు అన్నీ మొత్తం కోసి ఉప్పేసి చక్కగా ఉడకమెట్టేసా. ఈ కుక్కర్లో ఉడకమెట్టేసా. ఈ నీళ్ళ సన్నాసి నీళ్ళన్నీ తీసేసాను. పసుపు ఉప్పు వేసి నాలుగు చేపలు కడిగి మళ్ళీ పసుపు ఉప్పు వేసి ఉడకమెట్టాను అనమాట. అది ఈ ప్రకారం నూనెలో వేపేస్తా. వేపేస్తే కమ్మగా ఉంటుందమ్మా. ఇప్పుడు నూనె కూడా కాగిపోతుంది. ఏంటంటే ఎంతసేపు ఇదే ఈ కూర, ఏది చికెను బోసును ఇందులో కూర ఈ కూర అంటే నూనె వేపుతా చూడండమ్మా. చక్క గుడ్డు కూర వేసేసి వేపితే కమ్మగా ఉంటుందమ్మా. అది ఈ లివర్లు కూడా అమ్మా మంచిదమ్మా, గుండుకు కూడా మంచిది. నాయన పొల్లేని వాళ్ళు తింటాను, ఎక్కువ ఇయ్యే తింటా. అంటే పెద్ద బొయ్యి కొరకలేను నేను. ఈ లివర్లు అన్నీ మెత్తగా ఉంటుంది కదా, తింటా. నాకు వాసన తెస్తాడు మా అబ్బాయి, మా నాన్న పొల్లు తింటాడని నాకు వాసన తెస్తాడు. అది అవి పిల్లలు కూడా లివర్లు అంటే పిల్లలు కూడా ఇష్టమేమ్మా. లివర్లు అవి వేసి పెట్టండమ్మా శుభ్రంగా. పిల్లలకి ఇంటికాడ ఉంటారుగా, స్కూల్ సెలవులు ఇచ్చేసారు, ఇంటికాడ ఉంటారు. పిల్లలకు కూడా వండి పెట్టండమ్మా, కచ్చి కచ్చి వండి పెట్టండి. లివర్లో కందనకాయలు ఇవన్నీ మొత్తం వండి పెట్టండి ఏమ్మా. ఇప్పుడు చక్కగా ఉడకబెట్టాను, కుక్కర్లో కూత వచ్చేదాకాను ఈ నీళ్ళు పారమోసేస్తా. ఈ నీళ్ళు బాగు నీసు వాసన వస్తాయి కదా, పారమోసేస్తా. పారమోసి లివర్ శుభ్రంగా ఉంటాను అనమాట, ఏపుతా. అది చక్క ఉల్లిపాయ చూసా రంగు ఏ రంగు వచ్చేసింది, ఇదిగో చక్క ఏగిపోయింది. చక్క సన్న సెగ పెట్టేసా. బాగా ఏగితే ఉల్లిపాయ బాగా ఏగాలి. ఏగితే అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎప్పుడప్పుడు చేసుకుని అట్టు పెట్టుకుంటానమ్మా. అల్లం పేస్ట్ చాలా ఎక్కువ వద్దు, చాలు మాట. ఆహా, చూసావా బాగా ఏపాలి.
పసుపు దాంట్లో పసుపు వేసే కదా, కొద్దిగా పసుపు వేస్తా. దాంట్లో పసుపు వేసాను, దీంట్లో కూడా కొద్దిగా వేస్తా. రెండు పసుపు కూడా వాడాలి, అన్ని కూరలు కూడా కొద్దిగా చేయాలి. కారం కూడా వేసేస్తానమ్మా. ఇప్పుడు వేస్తేనే కారం కాస్త ఇదిగా వస్తుంది, ఏంటి ఎరుపుదనం వస్తుంది. ఉప్పు ఇందా కొద్దిగా ఉప్పు వేసాను, ఉప్పు కూడా వేస్తున్నాను. దాంట్లో కూడా ఉప్పు వేసా కదా, సరిపోతుంది అమ్మా. ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఈ ఏంటంటే బీరకాయలు, ఇవి కొంచెంసేపు వేపుతా వీటిలో. బీరకాయలు బీరకాయలు అంటే కోడి పుంజి అన్నమాట అమ్మా. అది మీరు తింటారా? తిన మేము తింటానమ్మా, కాస్త మెత్తగా ఉంటాయి, నేను తింటా. ఆహా, పిల్లలకి అమ్మ ఇచ్చింది పెట్టనమ్మా బీరకాయలు, ఈ లివర్లు, ఈ విసి గుండెకాయలు ఇసింది తినండి. పిల్లలకి సెలవులు కదా, ఇంటికాడ ఉంటారు కదా, ఇసింది పెట్టండి అమ్మా శుభ్రంగా. కమ్మన వాసన వస్తుందమ్మా. అది ఏ ఏ ఉడకబెట్టే కదా, పెద్దగా అక్కడ నీళ్ళని వంచేసాను, కడిగేసి శుభ్రంగా ఉడకబెట్టి పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టా. ఇవే కొంచెంసేపు వేస్తే కాలుతుంది నాకమ్మా. చూసా చేపలు చూడండి, చక్కగా ఏగిపోయింది, ఇవి కూడా ఏగిపోయింది, చక్కగా కమ్మన వాసన ఏగిపోయింది. ఇది కూడా వేసేస్తుంది. సెగ తగ్గించుకుని బాగా తిప్పండి అమ్మ, ఏంటంటే సెగ మొఖం కొట్టేస్తుంది. ఆహా, అబ్బా, కమ్మన వాసన వస్తుందమ్మా. ఆహా, నీళ్ళు పొయ్యి మాకండమ్మ కొద్దిగా, ఏంటంటే పోసాం పోసాం దాన్ని ఉడకబెట్టాం కదా, కొద్దిగా నీళ్ళు.
అమ్మా చూడండి అమ్మా, అమ్మా చూడండి ఎట్లా ఉంటుందంటే అట్లా ఉంటుందా అమ్మా. అబ్బా కొద్దిగా ఉప్పు వేద్దాం, కొద్దిగా కారం వేద్దాం. చాలే. ఆహా ఇది మూత పెట్టేసి అమ్మా సన్న సెగన ఈ వాసనగా ముక్కులు పగిలిపోతుందమ్మా, కాలిపోతుందా వాసనగా గుమ్మలాడిపోతుంది. ఇది కూడా కొద్దిగా జిమ్మేసేసి సన్న సెగ మూత పెడతా. ధనియాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ మొత్తం పొడి కొట్టేసి కొట్టేసి సన్న సెగన అదే మగ్గుతుంది. చాలే. వేసగా మసాలా ఓ వాడమాకమ్మా, ఓ నీళ్ళు పోయి మాకనమ్మా, చక్కగా ఉడికిపోతుంది, చక్కగా ఏగిపోతుంది చక్కగా అమ్మా. ఉంటున్నానమ్మా, మూత పెట్టేస్తున్నా.
ఇంకో ఇది నువ్వు పెట్టు తాత.
ఇదిగో ఇందా ఇటు ఇటు అది చూసారమ్మా, నాకు టైం అయింది. అది దానికి అన్నం పెడతానమ్మా, చూడు ఎట్లా తింటుందో. నేను ఇద్దరు తింటామన్నమాట.
ఇద్దరు తింటాం. అది తిన్నప్పుడు నేను అది ఇద్దరం. నా అన్నం తినేటప్పుడు వచ్చేస్తుంది నా దగ్గరికి. అన్నం పనిలో పెట్టుకుంటే నా దగ్గరికి వచ్చేస్తుంది. ఇది దానికి ముక్క పెడతా అనమాట. నేను అన్నం తింటే దానికి ముక్క పెడతా. అది బాగా అలవాటు అయిపోయిందమ్మా. అమ్మా గవర్నమెంట్కి ఉంటూ జలుబు గిలుపు కలవం మంట ఇదంతా మొత్తం తగ్గిపోతుంది. అంత బాగుంది, కమ్మగా ఉంది అమ్మా. పిల్లలు సెలవు ఉన్నప్పుడు మీరు కూడా లివర్లు అయితే తెచ్చి వండి పెట్టినాం. పిల్లలు ఇంటికాడ ఉంటారు కదా, వండి పెట్టినమ్మా శుభ్రంగా. అమ్మా సెలవులు ఉన్నా వండి పెట్టినా చాలా బాగుంది అమ్మా. అమ్మా చూసి చక్కగా లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కట్టనమ్మా అమ్మా. లివర్ బాగుందమ్మా, ఒళ్ళు నీరసం లివర్ మంచిగా చాలా బాగుందమ్మా. Thank you thank you thank you. రేపు పొద్దునకి వస్తా. ఇదిగో మా చిన్నోడు, అదిగో చిన్నోడు కూడా. వద్దు.